ఉంటుంది. ఇప్పుడు మీ అయిపోయింది, ఇప్పుడు క్లోజ్. ఇప్పుడు ఈమె రీస్టార్ట్ చేసింది ప్రోగ్రామ్. ఎక్కడికి?
చేసుకోవాలి బ్రో.
ఏం రీస్టార్ట్ ఎండ్
రీస్టార్ట్ ఏంటన్నా? ఎండే కాదన్నా ఇప్పుడు.
పోయి తినలే.
తిరిగినప్పుడు తప్పు లేదు.
నేను వేరు, ఆమె వేరు.
ఎందుకు వేరు?
అంటే నేను ఆమె ఒకటేనా?
ఒకటే నాకు ఏం గుర్తు చేసుకోవాలా?
గుర్తు చేసుకోరా?
ఇదే మాటలు నేను మధ్యలో వచ్చి మాట్లాడినప్పుడు నువ్వెవరు మధ్యలో, బయటికి పో ఇటికి పో, ఆ మావాడు వచ్చిండు ఛానళ్ళకి, నువ్వు బయటికి పో, ఆడు ఎట్లా చెప్తా అట్లా చెప్తా అట్లా ఇంటా, ఇవన్నీ మాటలు.
వెళ్ళిపో. ఏంది మేము భయపడతా అనుకుంటున్నావు నువ్వు?
ఏంది పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు? భయపడకు.
ఏ నువ్వేంది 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 నోరు ఒరుతున్నావు ప్రతిసారి?
ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నావు? నీతో మాట్లాడనీకి వచ్చినానా? నీతో మాట్లాడనీకి వచ్చినానా నేను?
ఏంది నోరు ఇంత పెద్ద చేసుకొని ఒరుతున్నావు?
ఏం పెద్ద చేసుకుని?
అన్నా ఒక నిమిషం, మా మీకు పోతుంటే ఎట్లా నువ్వెవరు మధ్యలో అన్నది. ఇప్పుడు కూడా అదే అంటావు, నువ్వెవరు మధ్యలో, మా ఇద్దరు మధ్యలో నువ్వెవరు మాట్లాడతా.
మాట్లాడుకో.
అవును సపరేట్ రూమ్ కాదు, ఈ
సపరేట్ రూమ్ ఎందుకు వచ్చినావు?
అవసరం లేదు నాకు.
సపరేట్ రూమ్ లోనే ఉంటాం మేము. నీకేమైతుంది?
నీకు అవసరం లేదు అవన్నీ, నీకు సంబంధం కూడా లేదు.
ఊకే నీ దగ్గరనే చాలా.
నువ్వు వచ్చినావు ఈడికి, నేను ఈడే ఉంటా.
ఇగో నేను తీసుకొచ్చిన, నా దోస్తులు నేను తీసుకొచ్చిన.
నువ్వు వచ్చినావు. నోరు మూసుకోమని మళ్ళా.
నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు రూమ్కి?
నాతో
నువ్వెందుకు అరుస్తున్నావు?
నువ్వు రూమ్కి ఎందుకు వచ్చినావు అన్న?
మాట్లాడొద్దని చెప్పు. అరే బరాబర్ అడుగుతా, ఎందుకు మర్చిపోయినావా?
నువ్వు ఏంది, నీకెందుకు చెప్పాలా నేను? ఏది మర్చిపోయినా నేను.
మరి చూడు బ్రో, ఏడు బ్రో ఇది.
మనం
మరి చూడు బ్రో, ఏడు బ్రో ఇది.
ఆడ నాకు ఈ డిస్కషన్లు వద్దు, ఏమొద్దా, నన్ను నా జాగాలు ఉండని అన్నా.
నేను
ఒకటే,
నేను ఆయనతో మాట్లాడుతున్నా,
నువ్వు ఒక నిమిషం ఆగు.
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
నువ్వెందుకు వస్తున్నావు?
నీతో మాట్లాడుతున్నా నేను.
నువ్వు అరే నువ్వు మాట్లాడకని చెప్తున్నా కదా,
మూసుకొని కూర్చోవాడా?
మూసుకో.
మాట్లాడనీకి వచ్చింది.
ఎందుకు పద బ్రో, తాగుదాం పద.
ఆగరా, తాగుదాం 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 ఊకే నువ్వు ఇంకొక రోజు తాగిపిస్తాను, రోజు తాగుడు అంటున్నావు రా.
తాగుదాం బ్రో, నాకు ఈ బ్రేక్
ఏంద్రా అన్ని పైసలు లేవు నా దగ్గర, ఆగు.
తాగురే దా.
అప్పు మరి నన్ను అప్పు చేసి
మందు బాబులం మేము, మందు బాబులం.
నీకెందుకు నీకెందుకు
నీతో మాట్లాడతానే అర్థమవుతుందా?
నువ్వు ఒర్రద్దు.
నీకెందుకు?
ఊకే అలా ఉంటా.
నువ్వు
సో వీడియోస్ ఏంటంటే నువ్వు మంచిగా బోనాలకు డ్యాన్స్ చేస్తుంది, కానీ ఇలా దోస్తులు ఎనిమీలు ఫ్రెండ్స్ అందరూ కలుసుకుని మంచి హ్యాపీగా ఉన్నారు. నువ్వు మాత్రం లోపల బయట హ్యాపీగా ఉంటున్నావు, లోపల నీకు తెలుసు నీ బాధ ఏంటో, సింగిల్గా మిగిలిపోయింది ఎవరికి దక్కకుండా. నువ్వు లేదు నేను చూపించిన కదా, నీకు చూపిస్తుంది ఇక్కడ
ఏమైందన్నా నాకు?
రా, చూపిస్తా నువ్వు రా ఇక్కడ.
ఇక్కడ? ఆమెకేం పని? వాళ్ళ దొరికితే వీడికేం పని అసలు?
ఏం చేస్తున్నావు రూమ్ బంద్ చేసుకొని?
అది నువ్వు అడగాలి. అసలు ఈ 100 రూపాయల ఆర్టిస్ట్ ఇక్కడ ఏం పని?
ఆయనతో నాకేం పని? ఆయన గురించి చెప్పక నాకు.
అసలు ఆ అమ్మాయికి ఏం పని ఇక్కడ? వాళ్ళిద్దరిని వేసుకుని ఇక్కడ ఈకేం పని చెప్పు అసలు?
అమ్మాయినా.
నువ్వు ఏం చేస్తున్నారు? ఆయన రూమ్ బంద్ చేసుకొని నీకెందుకు?
ఏమైంది ఇప్పుడు? నా ఫ్రెండ్ కూర్చుంటే నా ఫ్రెండ్ మాట్లాడుకుంటావు.
కాదు, మీరు అక్కడ కూర్చోకుండా ఇక్కడ ఏం చేస్తారు?
అవునా? నాకు కూడా కొంచెం నాకు మంచిగా అనిపిస్తలేదు, అందుకే ఇక్కడ కూర్చున్నా.
డిస్టర్బ్ చేస్తారు ఎవరన్నా?
ఏమైంది?
ఫ్రెండ్ అన్నప్పుడు ఏడన్నా మాట్లాడుకోవచ్చు, ఆడన్నా ఏడ.
అవును మాట్లాడుతున్నా, ఏడన్నా మాట్లాడుతున్నా, అందుకే ఈడ మాట్లాడుతున్నా.
అసలు నీకేం పని ఇక్కడ అసలు?
నేనే పిలిచినా అన్నా, నేనే పిలిచినా అన్నా.
నీకేమైతుందో కూర్చుంటే
అరే కనిపిస్తుంది కదరా, మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు?
సిగ్గులేదు కాబట్టి నేను నీతో మాట్లాడనా?
నేనేంటి బ్రో తోటి వచ్చినా, నీతో వచ్చిన, నువ్వు నన్ను అడక్కే బ్రో.
ఇగో నువ్వు నాతో మాట్లాడకు, నేను నీతో మాట్లాడను.
నేను నీతో మాట్లాడలేదు, నువ్వు పిలిస్తే నేను వచ్చాను.
వీడు మళ్ళీ ఏ బీరో రెండు ముందు తాగిపిస్తే వస్తామని చెప్పి వచ్చాడు.
బోనాల సీజన్ అన్నా, నేను ఆయనకి చూపిస్తున్నా అన్న.
బోనాలు నాకు ఎంజాయ్ చేస్తున్నాను. అమ్మాయిల గురించి మేమెందుకు వస్తున్నా,
హైదరాబాద్కి వచ్చిండు, హైదరాబాద్కి వచ్చిండు
నువ్వు
నేనెందుకు
కాబట్టి పిలుస్తున్నా నేను.
గైడా?
అసలు నువ్వు ఎవరు నీకు తెలుసా?
తెలియదు బ్రో, తెలియదు బ్రో.
నీకు తెలుసా ఎవరు?
తాగను. నువ్వు పండ పిలిచా, నేను వచ్చాను బ్రో.
నాకు కూడా తెలియదు. ఇప్పుడు ప్రాబ్లం ఏందన్న, నువ్వు అడుగుమానన్నా. నువ్వు ఇంకో ఇప్పుడు నువ్వు ఉంటాయి రూమ్లో, ఎందుకు కూర్చున్నావు అంటే నీకు నేను సమాధానం చెప్తా. ఎవరికో నేను చెప్పాల్సిన అవసరం లేదు, అంతే.
అయినా నీకేమైతుంది? వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటే చెప్పు.
ఏం తెలియదా?
నాకు తెలవదా నీకు తెలవదా అంటావు, వాళ్ళకి తెలియదు కదా.
వాళ్ళకు కూడా తెలుసు, తెలిసే చేస్తుర్రు అందరూ కాల్చుకొని.
ఏందన్నా
బ్రో ఇదంతా కాదు బ్రో.
మీరేంది?
అగో ఇదంతా కాదు, అసలు నువ్వేమనుకుంటున్నావు నువ్వు చెప్పు.
వీళ్ళెందుకు రూమ్ లో ఎందుకు వచ్చారు?
అసలు మీరెందుకు వచ్చిర్రు?
మనం తప్ప రూమ్ లో వచ్చారు.
మీరెందుకు వచ్చిర్రు?
సరే మా నాన్నదంటే ఓకే,
నేను రాలే.
నువ్వెందుకు వచ్చినావు?
నా ఇష్టం, నువ్వే ఎవరికి చెప్పనికి.
నా ఫ్రెండ్ ఆగే
నువ్వెవరు?
అయ్యో నేను ఎందుకు వచ్చా, అగో అగో నేను ఎందుకు వచ్చా అంటే మీరందరూ హ్యాపీగా ఉన్నారు, ఈ బాధగా ఉంది.
గమనుండి ఉన్నాగా.
మీ హ్యాపీని మీకు చూపిస్తే మీకు కొంచెం ఇంకా బాధపడద్దేమని చెప్పి.
అయితే మేమేం చేయాలి?
ఏం చేయాలన్నా మేము?
ఏం చేయాలన్నా
ఎందుకన్నా ఇది అంతా లొల్లి మాకు అన్న.
ఏం చేయాలో మేము అడిగినామా? నీతో
అసలు
ఈమె అడుగు,
మాట్లాడితే
నీకెందుకు?
ఇంకో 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 ఒకటి చెప్తా, లైట్ తీసుకో అంతే.
నువ్వు కూడా లైట్ తీసుకోవచ్చు కదా మరి.
నేను మాట్లాడుతున్నా కదా,
అన్నా బ్రో,
అరే నువ్వు లైట్ తీసుకో ఎందుకు?
కదా
అన్నా లైట్ అన్నా వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మేము మాట్లాడుకుంటుంటే బ్రో పిలిచాడు పండక్కి.
అన్న. మేము ఓన్ దగ్గరికైనా పోయినామా అన్న? మా పని మేము చూసుకుంటున్నాం కదా అన్న.
బ్రో పిలిస్తే ఎడికం వస్తాడు. నేను ఉన్నా తెలుసు కదా, కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే రాకపోతుండే.
Self respect, self respect,
నేను నీ గురించి నేనెందుకు వస్తున్నా, నేనెందుకు
నీ గురించి చెప్పాలి.
అయిపోయింది మీ ఇద్దరి మధ్య ఇప్పుడు ఏం
వచ్చాడు?
ఆయనతో మాట్లాడతారా?
లేదు.
నీకు చెప్తున్నా అందుకే.
అయ్యా ఎందుకు నాకు తెలిసి ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏం లేదు.
సెల్ఫ్ రెస్పెక్ట్ అడుగుతాడు.
ఫస్ట్ మళ్ళీ ఇప్పుడు
వాళ్ళిద్దరి మధ్యలో ఏమన్నా నాకెందుకన్నా?
ఆయనకెందుకు? ఆయనకి
అరే నాకు వేరే పర్సన్లో మాట్లాడుతున్నా
సంబంధం లేదు.
ఏం లేదు అన్న, మా ఇద్దరి మధ్యన ఏం లేదు.
నేను.
లేకపోవడం అంటారు. ఇప్పుడు మీ ఇద్దరితో అయిపోయింది, ఇప్పుడు క్లోజ్. ఇప్పుడు ఈమె రీస్టార్ట్ చేసింది ప్రోగ్రామ్. ఎక్కడికి
చేసుకోమని బ్రౌజ్.
ఏం రీస్టార్ట్ ఎండ్?
రీస్టార్టింగ్ అన్న ఎండే కాదన్న ఇప్పుడు.
ఎండ్ అయింది, షట్ డౌన్ కూడా చేస్తావు, మళ్ళీ అక్కడ అది చేసావు, మళ్ళీ అది అయిపోయింది, మళ్ళీ ఇది స్టార్ట్ చేస్తావు.
ఎండ్ కాదు అసలు అవసరమే లేదు అంతే అన్నా. ఏదో ఈ రీస్టార్ట్లు ఎండ్లు ఇది అంత వద్దా నా నన్ను వదిలేరు. ఇప్పుడు నేను ఏం చేసి నా దోస్తుతో నేను మాట్లాడుకోదా?
ఇప్పుడు ఆమెతో మాట్లాడు, ఆమె చెప్పు,
ఎందుకు చెప్పాలి నేను? నేను ఎందుకు చెప్తాను అంతే మరి.
ఆమె నాకు చెప్తుంది.
ఇంకో నేను అరే నా ఫ్రెండ్ వచ్చింది
అయిపోయింది, వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు.
మాట్లాడుకోవట్లేదు కదా,
ఏ తెలియదు, నువ్వు మాట్లాడుతూ
బోనాలకి.
మాట్లాడుకోవట్లేదు.
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
నువ్వెవరు?
నేను నీకేం
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
మాట్లాడట్లే, లైట్ తీసుకోవాలా?
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఒక్క నిమిషం ఇటు చూడు, ఇటు చూడు.
నీకెందుకు?
నువ్వెవరు?
నువ్వెవరు అసలు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నువ్వెవరు అసలు? ఎందుకు నీకెందుకు అసలు?
నేను నీకోసం వచ్చినానా?
ఏ నువ్వు ఈ నుంచి దొబ్బాయి ఫస్ట్, ఈ నుంచి వెళ్ళిపో, ఈ నుంచి వెళ్ళిపో.
నేను నీకోసం వచ్చినానా? ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంది మేము నీకు భయపడతా అనుకుంటున్నావు నువ్వు?
ఏంది పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు?
ఏ నువ్వేంది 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 నోరు ఒరుతున్నావు ప్రతిసారి?
భయపడకు, ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నావు? నీతో మాట్లాడనీకి వచ్చినానా? నీతో మాట్లాడనీకి వచ్చినా నేను?
ఏంది నోరు ఇంత పెద్ద చేసుకొని ఒరుతున్నావు?
ఏం పెద్ద చేసుకుని
ఏం చేస్తున్నావు? అందరి మీద చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
నువ్వేమంటావు? ఎవరిని కొట్టడానికి వస్తున్నావు?
నువ్వెందుకు మధ్యలోకి
అందరి
ఎక్కువ ఎక్కువ
వస్తున్నావు?
మీద చెయ్యి
అందరు.
నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు?
ఏమైంది ఇప్పుడు? నువ్వు మరి నా ఫ్రెండ్ని కొడితే నేను వస్తా.
ఆమె కొడితే నీకేం నొప్పి? ఏం నొప్పి? నీకేం నొప్పి?
అవును, నాకు కూడా నొప్పి ఉంది, కొట్టద్దు.
నీకేమవుతుంది? నీకేమవుతుంది? ఎందుకు కొట్టా?
నీకేమవుతుంది ఆమె?
మళ్ళీ ఆమె మాటలు అంటుంటే నోరు మూయమని చెప్పొచ్చు కదా.
ఎవరు? నేనెందుకు చెప్పాలా?
ఆమె
నేనెందుకు మూస్తా?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి అసలు? మేము మా పని మేము చేసుకొని మాట్లాడుతున్నాం కదా, నువ్వెందుకు వచ్చినావు?
నేనెందుకు మూస్తా?
వస్తా, నా ఇష్టం, బరాబర్ వస్తా.
వస్తే రా, నేను ఎవరి నా ఇల్లు కాదు, నువ్వు వస్తే రా, వచ్చేయమని చేసుకో. కానీ వచ్చి ఈమెని నువ్వెవరు, నువ్వెందుకున్నావు అని నీకేం రైట్ ఉందని అడుగుతున్నావు?
కొట్టుడు తప్పేందన్నా నీకు? కొడతానే ఉంటావేంది అసలు?
కాదు, రాదు, నాకు
నీకేం రైట్
నువ్వు ఎందుకు
రాదు,
ఉంది?
కొడతావు? నువ్వు ఎందుకు కొడతావు?
రాదు,
నువ్వు
నువ్వు ఇంకో నువ్వు
రాదు.
ఎందుకు కొడతావు?
ఏం చేస్తావు?
మాట్లాడకు అన్న.
మూసుకో నువ్వు ఫస్ట్, నువ్వు గమ్మునుండు,
ఏం చేస్తావు? నువ్వు
నువ్వు ఇటు వచ్చి,
నువ్వు గమ్మును,
మూసుకో, నువ్వు
నువ్వు ఇటు వచ్చి,
నువ్వు మూసుకో, నువ్వు మూసుకో.
మూసుకో.
నువ్వు ఇటు వచ్చి.
నువ్వు
నా ఫ్రెండ్ ఆమె, నా ఫ్రెండ్ ఆమె, ఎందుకు కొడుతున్నావు?
ఏంది నీ బాధ? ఏంది? ఎందుకు కొట్టా?
కొట్టద్దు, ఎవ్వరు కొడతాను
కొడతా నేను. ఆమె ఎక్కువ ఎందుకు మాట్లాడుతుంది?
ఆగా ఆగా, ఇప్పుడు మీ ఇద్దరికి ఏం లేదు, నీకేమైంది అసలు? వాళ్ళు ఉంటే
ఉండొద్దు అమ్మా,
ఎందుకున్నదా? నా జిందగీలో ఒక్కరు కాదన్నా, నాకు 100 మంది దోస్తులు ఉన్నారన్నా. నేను అందరితో మాట్లాడతా అన్నా, మాట్లాడతా.
మాట్లాడుకో.
అవును, సపరేట్ రూమ్ కాదు, ఈ
సపరేట్ రూమ్కి ఎందుకు వచ్చినావు?
అవసరం లేదు
సపరేట్ రూమ్లోనే ఉంటాం మేము. నీకేమైతుంది?
నీకు, అవసరం లేదు అవన్నీ, నీకు సంబంధం కూడా లేదు.
ఊకే
అంటే పిచ్చిదాన్ని అనిపిస్తున్నా వీళ్ళకి, అటు ఇటు వెళ్ళిపోతుర్రు.
ఏమైంది అడగరు?
ఏమో అమ్మా, ఇంకైతే వాళ్ళు నిన్ను ఉంటా చూడు. నేను మాట్లాడుతుంటే ఏం కనిపిస్తున్నావు నీకు? కథలు పడుతున్నావా? అంటే ఎవరు ఏడి తీసుకుపోయినా పోతావా? మాట్లాడుతుంటే నీకు ఇట్లా వేస్తే ఎట్లా అనిపిస్తుంది?
నా
నీకెందుకు?
ఏ
దోస్తు
నీకెందుకు?
నీతో మాట్లాడతానే అర్థమవుతుందా?
నీకెందుకు?
నువ్వు ఒర్రద్దు,
నీకెందుకు?
ఊకే అలా ఉంటా.
ఏ నువ్వు
ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఒర్రద్దు,
ఫస్ట్.
ఎందుకర్రా బర్రా అబ్బాయి కొడతా.
ఒర్రద్దు అన్నా.
ఏం చేస్తావు?
చెప్పనా చెప్పనా
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అసలు ఏమైంది నీకు? వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఏమైంది? అది నువ్వు ఇక్కడ నువ్వు ఈయన కూడా తిరుగుతున్నావు.
ఆయన ఎందుకు పిలుస్తున్నావు?
వాడేదో వాడు
అన్నా ఆవిడ
ఆయన ఎందుకు పిలుస్తున్నావు?
తీసుకొచ్చాడు.
కొట్టడం తిట్టడం ఎవరితో ఉంటే నచ్చదు.
ఆయనకి నాకు సంబంధమే లేదు, ఆడెవడో తెలియదు నాకు.
సంబంధమే లేదు.
ఆవిడకి అందుకే మేమంటే
ఒకప్పుడు ఉంటది, తర్వాత పోతుంది, మళ్ళీ వస్తుంది
సంబంధం లేదు, లవ్ చేసావు,
అన్నా అవసరమైతే మెసేజ్
వేరే నా మీద, మళ్ళీ అటు పోతుంది ఇటు వస్తుంది.
నీతో కలిసి ఉందాం అనుకుంటున్నాను.
అన్నా ఇంకో
బ్రో కంగ్రాట్స్ బ్రో, మళ్ళీ కలిస్తే
అవునా? నువ్వు చెప్పే మరి నోట్లో ఉంటే
అగో అగో కంగ్రాట్స్ చెప్తుండే, ఈయనకి నేను
కంగ్రాట్స్
వాడికి అర్థమైంది వాడికి సీన్.
చెప్పిన ఈయన నాకు చెప్తుండే ఇప్పుడు అదే అంటున్నాడు అంతే. అరే నా దోస్త్ వచ్చింది, నా బోనాలని వచ్చింది, మన ఆఫీస్కి వచ్చింది, నేను మాట్లాడుతున్నానా? ఇక్కడ అందరు కూర్చోరు కదా మీరు ఇప్పటిదాకా, నేను అందుకని తీసుకోవడం నా ఇష్టం వచ్చిన వాళ్ళ దగ్గర, ఇష్టం వచ్చిన దగ్గర తీసుకొని మాట్లాడతా.
అయితే ఈడ మాట్లాడుకుంటే ఏమవుతుంది?
నీకు చెప్తున్నాను నేను, మీరు అందరు ఉన్నారని మేము ఆడ కూర్చొని మాట్లాడుతున్నాం.
బ్రో. నాకు
మేము ఇద్దరమే లేం కదన్నా, ఈడు కూడా ఉండే కదా.
వాడు కూడా ఉన్నారు కదా, ఇద్దరు ఉంటే తప్పనుకో.
ఇష్టం వచ్చినా మాట్లాడుతూ ఓవర్ పడనన్నా,
వాళ్ళ దోస్తు ఆమె అసలు కొట్టుడు ఎందుకు?
ఆయనకి ఏం తెలుసు?
అదే చెప్తున్నా కదా ఇష్టం.
మధ్యలో వచ్చి ఇష్టం వచ్చినట్లు కొడతారు ప్రతిసారి.
అన్నా అన్న ఒక వీడియోలో కొట్టింది ఎప్పుడు ఒకసారి మనం ప్రాంక్ లా చేస్తే కొట్టింది, అప్పుడు ఎందుకు గమనుందామే, నేను కూడా చెప్పుకున్నా ఏంది చలో వద్దు ఇష్టం కాబట్టి ఇంకో ఇట్లా చూపించింది అని చెప్పి. ఊకే కొట్టనీకి ఎందుకు కొడతారా ఊకే?
అన్నా చిన్నదాని
నీకు తెలుసా? నువ్వు నాలెడ్జ్ ఎందుకు ఇస్తున్నావు?
నీకు తెలుసు
జనరల్ నాలెడ్జ్ అసలు ఎందుకు
మీరు ఏమన్నా
ఏంటి
వచ్చినావు రా నువ్వు?
చేసుకోరు మీరు. మీరు
ఎవరు రా నా గురించి మాట్లాడనీకి?
నువ్వెవరు?
మొన్ననే అయిపోయింది, సిగ్గులేదా?
నువ్వెవరు?
వెళ్ళిపో అని చెప్తే మళ్ళీ వస్తున్నావు?
నీ గురించి వచ్చిన, నీ గురించి వచ్చిన, నీ గురించి వచ్చిన,
ఏ అయిపోగానే అరే వినోద్, అరే అయిపోగానే వెళ్ళిపోవాలి ఈడ అంతే. నీది ఇంకో నీది ఉంటుంది కదా, నీది అయిపోగానే వెళ్ళిపోవాలా.
నీ బ్రో గురించి వచ్చాను బాబురా.
మీ బ్రో గురించి రా, నా గురించి మాట్లాడకు, నా గురించి మాట్లాడకు, నా గురించి మాట్లాడవా ఇందాక?
నీ గురించి ఎవడొచ్చాడు? నీ గురించి ఎవడొచ్చాడు? మరి అది వచ్చే ఎవడి మీదకి వస్తావు? నువ్వు ఎవడి మీదకి వస్తావు?
నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు రా మళ్ళా? చెవుటంవా? ఏం చెప్తున్నా అర్థమైతలేదా నీకు?
నీ గురించి నీ మాట్లాడానా? నువ్వు మాట్లాడుతున్నావు కదా,
ఎవరి గురించి మాట్లాడవు ఇప్పుడు? ఎవరి గురించి మాట్లాడినావు?
నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు గుర్తు చేసుకో.
గుర్తు చేసుకో, గుర్తు చేసుకో. రోగం వచ్చిన నువ్వు,
ఏంటి
ఏంటి ఏమైంది? రోగమా
రోగం వచ్చింది ఊకే మర్చిపోతాడు, ఏం చెప్తాడు?
ఇన్ని రోజులు
అడుగుతా ఉంటాడు.
వాడుకుంది.
ఈయన కూడా కోపం ఇప్పుడు వడ్లుకుందంటే ఈయనకి కూడా అది
ఏమనో ఏమనో మననా ఏమనో
నువ్వు చెప్పు.
వాడుకొని వదిలేయడమే మంచిది కదా, నా పిల్లలు వాడుకోవడమే కాదు కదా.
అయ్యో అదే నా నోట్లో డైలాగ్ కన్నా వాడు చెప్తాడు, ఎందుకంటే వాడిని నువ్వు లో చేసావు, వాడుకున్నావు అన్నావు. అదిగో వాడే చెప్తాడు, లాస్ట్లో చెప్పిండుగా.
వాడుకొని వదిలేయడం, కొట్టడం, తిట్టడం అన్నీ చేయాలి కదా.
రెడీ అయ్యేసి ప్రపోజ్ చేద్దామని కూర్చొని నాతో కనిపించిన అని చెప్పి ఈయన వెళ్ళగొట్టేసి ఏందన్నా ఇదంతా తమాషా నాకు ఎందుకన్నా ఇది?
అంతే. మళ్ళీ ఇటు తిరిగి బ్రోకి
అరే ఇప్పుడు అంతా కాదన్నా, ఇప్పుడు ఏమైందన్నా మేము కూర్చొని మాట్లాడినామాడా అన్న, అది నువ్వు ఇంకో నువ్వు ఉండే రూము నువ్వు చెప్పన్నా, నువ్వు తిట్టేమన్నా ఉంటే పడతాను, నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు చెప్పన్నా.
నీకేమైనా ప్రాబ్లమా? మళ్ళీ ఈమెను ఎందుకు తీసుకొచ్చినావు?
నేను ఆల్రెడీ అడిగినా మీ దగ్గరనే చాలా.
నువ్వు వచ్చినావు, ఈడే ఉంటా.
ఏ నీకేం కావాలి?
ఇంకో నేను
నువ్వు
నీకెందుకు?
తీసుకొచ్చిన
వచ్చినావు.
నువ్వు మూసుకో ఫస్ట్. ఏ ఆపేసి
నా దోస్తుని నేను తీసుకొచ్చిన.
ఆమె నా మీద అడుగుతుంది, నోరు మూసుకోమని.
మూసుకో.
మళ్ళీ
నువ్వు
నువ్వు ఎందుకు
నాతో
మూసుకో ఫస్ట్.
వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు రూమ్కి?
నువ్వెందుకు అడుగుతున్నావు?
నువ్వు రూమ్కి ఎందుకు వచ్చినావు అన్న?
మాట్లాడొద్దని చెప్పు,
నువ్వు
మాట్లాడొద్దని చెప్పి నోరు మూసుకోమని చెప్పు, నోరు
ఇంకో నువ్వు రూమ్కి ఎందుకు
నువ్వు కూడా
మూసుకోమని చెప్పు.
వచ్చినావు?
మూసుకో, నువ్వు కూడా మాట్లాడకు ఫస్ట్.
ఒక నిమిషం నేను మాట్లాడతాను.
నా ఇష్టం, నా ఇష్టం, నేను వస్తా.
వచ్చినప్పుడు నీది నువ్వు చూసుకోవాలి.
నీ మన ఆఫీస్ అది, అందుకే పోయినా నేను అడుగుతా.
మరి నన్ను ఎందుకు అడుగుతున్నాడు ఏం చేస్తున్నావు అని?
అరే బరాబర్ అడుగుతా, ఎందుకు మర్చిపోయినావా?
నువ్వు ఏంది నీకెందుకు చెప్పాలా? నేను ఏది మర్చిపోయినా నేను.
చెప్తున్నా నేను, నాకు గుర్తుపెట్టుకోవాలని లేదు, నేను మర్చిపోయినా అన్నా. ఇప్పుడు నీకు ఇంకో నీకు ప్రాబ్లం ఉంటే చెప్పన్నా, మేము బయట పోయి మాట్లాడుకుంటాం.
నాకు కాదు, ఆమెకి నీకేమైనా ప్రాబ్లం ఉందా? మళ్ళీ ఇక్కడ
లేదని చెప్పు.
ఏంటి బ్రో ఇదంతా?
బయట కాదు,
నువ్వు పిలిస్తే వచ్చాము.
అరే అరే ఇన్ని రోజులు మంచిగానే ఉండే రాబే, మంచిగానే ఉండే అంటున్నా కదా.
నాకు తెలిసి ఇలాంటి వాళ్ళు నాకు
నువ్వు చేయరాబే ఇంకా టార్చర్ వద్దు రాబే నాకు ఇదంతా లొల్లి.
నా నాకు మళ్ళా వద్దనా, నాకు లవ్ వద్దు ఏం వద్దునా, హాయిగా ఉంటే చాలు.
మొన్ననే చెప్పినా మళ్ళీ ఏం చెప్తున్నా? నా పిచ్చోడా?
నీకు చెప్పలేదు బ్రో, చెప్తున్నాను.
నేను కూడా నీకు చెప్పలే, నేను అన్నతో మాట్లాడుతున్నా, అన్నతో మాట్లాడుతున్నా.
మాట్లాడు అన్నతో, నువ్వు
అరే వదిలేరా నాయన, నువ్వు
నన్ను
అన్నతో మాట్లాడు, నాతో
ఎందుకు నీ మైండ్ ఎందుకు
అడగకు మళ్ళా, నన్ను
మాట్లాడుకు.
ఖరాబ్ చేసుకుంటున్నావు?
చూడకు.
మరి చూడు బ్రో ఏటి బ్రో ఇది, మరి చూడు బ్రో ఏటి బ్రో ఇది,
మనం ఆడేసుకుంటున్నావు, మనం ఆడ
ఇదేంటి బ్రో నాకు అర్థం అవట్లేదు స్టోరీ. వచ్చి రాగానే నేను అందుకే చెప్పాను ఇలాంటి వాళ్ళు ఉంటారనేసి.
ఏంది Harsha ఇది?
డిస్ట్రిక్ట్
ఏం నాకేం తెలుసు చెప్పు అన్నా. నాకు అరే ప్రశాంతం ఉండద్దా అన్నా? దోస్తులతో మాట్లాడిన లొల్లి అదే ఎందుకన్నా నేను మాట్లాడతానా?
ఆమె వచ్చి కొడతనే ఉంది అసలు, మాట్లాడకుండా ఏం
అక్కడ అడుగు.
బరాబర్ మాట్లాడతా నేను.
చేయకుండా.
అది నా దగ్గర కంటే అక్కడ అడుగు అనుకో, ఆమె చెప్పు.
నీ ఇల్లు కాదు, ఎవరి ఇల్లు కాదు.
నాకు ఒక్క నిమిషం ఇది
నువ్వు నోరు మూసుకోవే, నీతో
ఏ నువ్వు నోరు
ఎవ్వరు
మాట్లాడతలే, గమ్మును నీతో మాట్లాడతలే.
మూసుకోవే ఫస్ట్. ఏ నువ్వు గమ్మునుండు. ఏ నువ్వు ఈ నుంచి దొబ్బే ఫస్ట్.
ఇంకో నీకు
చెప్పు.
బురదల స్పీడ్గా పోతే మన మీదనే పడుతుంది.
నువ్వు బురద, నువ్వు అవో ఆయన మీద వచ్చి పడ్డావు, వచ్చి అంటుకున్నావు.
నువ్వే అందుకే నువ్వే పెద్ద బురద. అదే అందుకే వచ్చినావు మధ్యలో, అందుకే మధ్యలో వచ్చినావు.
చెత్త చెత్తగా మరి. ఎవరు
లేదు ఇంకో ఒక్క
ఏ నువ్వు మధ్యలో వచ్చినావు,
వచ్చిర్రే మధ్యలో?
నిమిషం, అరే ఆగు.
నువ్వు మధ్యలో వచ్చినావు, నువ్వు
ఎవరు వచ్చిర్రు? ఎవరు వచ్చిర్రు?
ఇంకో అందరి మీద పోతా అంటే కాని పని,
నువ్వు నువ్వు
నువ్వు గమ్మునుండు, నేను నీతో మాట్లాడతలే, నేను నీతో
పోవద్దు. నా దోస్తామె, నా దోస్తామె, నా
సొంత మీద నీ నెట్
మాట్లాడతలే.
దోస్తామె.
ఎట్లుంటది?
ఆమెకి ఏం ప్రాబ్లం, నీకెందుకు?
ఇప్పుడు నీ దోస్తా వాడు దోస్తా?
మొన్న మీదికి పోతుంటే ఎట్లా అన్నదన్నా నువ్వెవరు అన్నా?
అవు
ఒక నిమిషం, మా మీదికి పోతుంటే ఎట్లా అన్నా నువ్వెవరు మధ్యలో అన్నది. ఇప్పుడు కూడా అదే అంటావు, నువ్వెవరు మధ్యలో, మా ఇద్దరు మధ్యలో నువ్వెవరు? చాలా మంచిగా ఉందా?
చెప్పు, ఇప్పుడు చెప్పు, క్వశ్చన్ చెప్పు, ఆన్సర్ చెప్పు.
రావు ఆన్సర్లు, రావు రావు ఆన్సర్లు రావు.
రా బ్రో, బ్రో రావు
ఎందుకు వస్తాయి రావు అసలుకి.
కొట్టడం తప్ప ఏం రాదు ఆన్సర్.
అరే ఈమె కూడా అదే మాట్లాడుతున్నామన్నా, ఎందుకు
ఏ నీకేమైతుంది,
నీకేం తెలుసు నా గురించి?
అన్నా? ఇంకో
నీకేమైతుంది?
అరే అన్న ఆమె మాట్లాడదని చెప్పు, ఊరికే మధ్యలోకి వస్తుంది.
నువ్వు కూడా మాట్లాడక ఫస్ట్. నువ్వెందుకు వచ్చినావు మధ్యలో?
నువ్వే చెప్పచ్చు కదా, నాకెందుకు చెప్పడం?
నువ్వెందుకు వచ్చినావు మధ్యలో?
అరే నా దోస్తు వచ్చింది, నా హెల్త్ ఖరాబ్ అయినప్పుడు కూడా ఫోన్ చేసింది, సిటీలో లేకుండే ఆమె
ఎందుకు వచ్చినావు మాట్లాడుతున్నావు?
బ్రో, ఇది కాదు ఇది కాదు.
వచ్చింది, చూడనీకి మాట్లాడనీకి వచ్చింది.
పద బ్రో
అవునా, సరే మంచిది మంచిది.
అరే ఆగరా నాయనా, తాగుదాం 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 ఊకే నువ్వు ఇంకొక రోజు తాగిపిస్తుంది,
తాగుదాం, పద. తాగుదాం బ్రో, నాకు ఈ బ్రేక్
కదా
రోజు తాగుడు అంటున్నావు రా. ఏంద్రా అన్ని పైసలు లేవు నా దగ్గర, ఆగు అప్పు చేయమరి నన్ను అప్పు చేసి.
తాగుడు. రా,
మందు బాబులం మేము, మందు బాబులం, మందు.
నాగేరు ఇన్ని పైసలని నాగేరు నాకేరు అని ఎదురుగా ఉన్నారు
ఎవరు నాకు
ఏం
ఏ
కదా.
మాట్లాడుతున్నావు? ఎవరు తీసుకుర్రా?
ఏంటి
ఎవరు తీసుకుని రూపాయలు ర్యాపిడో తీసుకుంటే మళ్ళీ వేయించిన సిగ్గులేనోడా?
నాకు ఎక్కడ
నోరు అబద్ధాలు ఆడతావా?
ఏం కొట్లాడుతున్నావు రా నువ్వు, ఎందుకు అవసరమా?
ఇదా
100 రూపాయలు అంటే చూసావా?
మరి పోనీ రా బే.
ఎట్టినవి అన్ని గుర్తుండవు బ్రో.
ఏందా అన్న ఇది అసలు ఎందుకన్నా లొల్లి నాకు?
పిచ్చోడున్నాను.
ఏంటి పిచ్చాడు?
ప్రూఫ్ చూపి, దమ్ముంటే ప్రూఫ్ చూపి, చూపి
ఏంటి చూపించలేడు?
అరే వడ్లేరా బే, వడ్లే అన్నా.
చూపిరా.
ఇంకో పండుగ లేదు, రోగం వచ్చిందని లేదు, ఏం లేదు, ఏ దేనికైనా ఇదంతా. అరే ఏందన్నా ఇది తలనొప్పి.
ఒర్రుతుంది, ఒర్రడం అయితే మంచిగా వచ్చు ఆమెకి.
అరే ఈమె కూడా అదే మాట్లాడుతున్నాం అన్న మేము.
కొట్టడమే కొట్టడమే కూడా వచ్చానా?
ఏం ఇంకో నీకు ఒకటి చెప్తానా అన్న, నేను నీకు చెప్తున్నా, మేము ఆడ కూర్చొని హెల్త్ ఖరాబ్ అయింది, మొత్తం బక్కగా అయిపోయి ఇవి మాట్లాడుతున్నాం అన్న. నేను నాకు ఎవరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను నీకు చెప్తున్నా.
అయ్యే అంత కాకుండా నాతో చెప్పుకోవచ్చు కదా అని చెప్పి ఆమె బాధ.
ఆమెతో ఎందుకు మాట్లాడతాడు?
నాకు తెలుసు ఆల్రెడీ, తెలుసు
ఎందుకన్నా ఎందుకు
ఎందుకు
నాకు ఆల్రెడీ.
మరి తెలిస్తే నువ్వే మాట్లాడుకోవచ్చు కదా, నువ్వే డిస్కస్ చేయొచ్చు కదా, అది ఎందుకు
మాట్లాడతాడు?
ఎందుకు చేస్తా నేను.
మరి ఎందుకు చేయొచ్చు కదా ఆమెకి.
నాకు లేదన్నా డిస్కస్, నాకు వద్దన్నా, నాకు ఈ డిస్కషన్లు వద్దు, ఏమొద్దన్నా, నన్ను
లేదంట కదా, మరి నీకు ఎందుకు
ఎందుకంటావేందన్నా?
నా జాగాలు ఉండని అన్నా.
పోయింది పోయినట్టు ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు మధ్యలో వచ్చి మాట్లాడుతుంది?
నేను ఇదే మాటలు నేను మధ్యలో వచ్చి మాట్లాడుతున్నప్పుడు, ఇదే మాటలు నేను మధ్యలో ఒక నేను మాట్లాడినాను, ఇదే మాటలు నేను మధ్యలో వచ్చి మాట్లాడినప్పుడు నువ్వెవరు మధ్యలో బయటికి పో ఇటికి పో, ఆ మావాడు వచ్చిండు ఛానళ్ళకి, మేము బయటికి పో, ఆడు ఎట్లా చెప్తా అట్లా చెప్తా అట్లింటా, ఇవన్నీ మాటలు
ఆమె ఎందుకు వచ్చింది ఇప్పుడు? నీకేమైతుంది?
ఇప్పుడు నాకు మళ్ళీ గుర్తు చేయకు బ్రో, అవన్నీ అయిపోయా.
ఉన్నాయి.
వదిలేయరా పిచ్చర్. ఈయన బాధలు ఈడుండు, ఈయన బాధ నేనే చూసుకోవాలి, ఆయన బాధ నేనే చూసుకోవాలి, నాది నాకే లేదు.
ఏ బంధు
ఏందనేది నాకు పరిశాను
కానీ ఆమె బాధ ఎవరు పట్టించుకోవట్లేదు.
అన్న. ఇప్పుడు ఒక మాట అన్న, ఈడ నన్ను ఉండనిస్తారా లేకపోతే మేము ఎక్కడికైనా బయటికి పోవాలా?
ఆమెకి అడుగు చెప్పు, ఇక్కడ కూర్చోచ్చా పోవాలా?
ఎవరిని అడగాల? ఎందుకు అడగాల?
ఆమె పర్మిషన్ నాకెందుకు?
ఎవరిని ఎందుకు అడగాల?
ఎందుకంటే ఆమె కళ్ళ ముందు మీరు తిరుగుతూ ఉంటే
పర్మిషన్ తీసుకోవాలా బ్రో? బ్రో అదిగా పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడే నేను వెళ్ళిపోలే. పర్మిషన్ తీసుకోవాలంటే మేమెందుకు ఆవిడ కాసే పర్మిషన్ అంటే ఇదంతా.
అరే ఊకోరా, ఏం కాదు, టెన్షన్ ఎందుకు తీసుకుంటున్నావు?
మరి నాకు వచ్చి అరుస్తున్నారు, చేస్తున్నారు, నువ్వు
అదే నాకు అర్థమైతే సడన్ గా వచ్చిర్రు, వచ్చి మొత్తుకుంటూనే ఉన్నారు, ఏందన్నా ఇదంతా?
కొడుతూనే ఉంది వచ్చి ప్రతిసారి చేసుకోవడం అదేమన్నా అలవాటా నీకు?
అరే ఎందుకు పడతారన్నా, ఎందుకు పడతారన్నా,
అన్న చెయ్యి
అలవాటు ఏం
ఏం
చేసుకోవడం
చేస్తావు,
అలవాటు?
వచ్చు.
ఎందుకు పడతారు,
ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం చేస్తావు?
ఎవరిని పడితే అలా కొట్టినా అనుకో వచ్చి కొడతారు మళ్ళీ అందరూ.
అవును అలవాటు ఏం చేస్తావు?
ఏం చేస్తావు, ఏం చేస్తావు?
ఎందుకు కొడతారు మనుషులను, ఎందుకు
మూసుకొని వెళ్ళిపోవాలా.
చిన్నదాని
కొడతారు అది చెప్పు నువ్వు.
నువ్వు కొట్టలే అప్పుడు,
పెద్దానికి కొట్టడం వచ్చు
ఎవరిని కొట్టినా
ఆయన కొట్టినావు కదా,
ఇప్పుడు అయిపోయిందా?
కదా, ఎందుకు ఊకున్నా, ఎందుకు ఊకోవాలి నేను?
అప్పుడు ఊకున్నావు కదా, ఇప్పుడు ఈమెను కొట్టినప్పుడు ఊకో. ఆ ఎగ్జాంపుల్ ఇచ్చినావు ఊకే, ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ తీసుకో మళ్ళా.
అప్పుడు నాకు ఇప్పుడు ఈమె ఎంత క్లోజా నీకు అప్పుడు అంత క్లోజా?
కాదు,
మరి మూసుకో. నాకు ఈమె క్లోజే, నా ఫ్రెండ్ ఈమె, చెప్తున్నా కదా, చేయలేయద్దు, ఎవ్వరి మీద చేయలేయద్దు.
అదే అందరు కొత్త వాళ్ళు ఫ్రెండ్లే.
నాకు మస్తు మంది దోస్తులు ఉన్నారు, ఆడోళ్ళు కాదు మగోళ్ళు కాదు, ఉంటారు దోస్తులు నాకు, నేను తిరుగుతా, దాంట్లో తప్పేముంది? ఏం తప్పు ఉంది?
తిరుగు, ఈడికొచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు?
నీతో తిరగలే, మనం పోలే, బండ్ల మీద తిరగలే,
ఆ మాట ఎందుకు వస్తున్నావు ఇప్పుడు?
మరి అదే అంటున్నా కదా, తిరిగినప్పుడు తప్పు లేదు.
పోయి తినలే.
నేను వేరు, ఆమె వేరు.
ఎందుకు వేరు?
అంటే నేను ఆమె ఒకటేనా? గుర్తు చేసుకోరా?
ఒకటే నాకు ఏం గుర్తు చేసుకోవాలా? ఒకటే
ఏ నువ్వు ముయ్యి, నోరు
ఏ నువ్వు పోయి, ఏ నువ్వు
ఒకటే.
ముయ్యి.
పోయి, నువ్వు పోయి, నువ్వు పోయి ఫస్ట్.
నేను ఆయనతో మాట్లాడుతున్నా, మధ్యలోకి ఎందుకు
నువ్వు ఒక నిమిషం
ఏ నువ్వు పోయి,
వస్తున్నావు?
ఆగు, నువ్వు
నువ్వు దొబ్బే ఫస్ట్ నుంచి.
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
నువ్వెందుకు వస్తున్నావు?
నీతో మాట్లాడుతున్నా నేను, మూసుకొని కూర్చోడా.
నువ్వు అరే నువ్వు మాట్లాడకని చెప్తున్నా కదా, నువ్వు
మూసుకో.
బ్రో.
మాట్లాడకని చెప్తే ఏంద్రా భయ్ లొల్లి నాకు పెట్టినావు నువ్వు.
ఇది అంటే అదే నేనేంటి పెట్టాను బ్రో, నాది బ్రేకప్.
మరి నువ్వు మంచిగా ఉండరా భయ్ దాంతో, నిన్న మంచిగా ఉంటే అయిపోతుండే అసలు.
నేను ఎందుకు ఉంటాను బ్రో, నాకు వద్దు బ్రో,
నాదే తప్పన్నా, నేను అనవసరం నేను దాయిపించిన వీళ్ళిద్దరిని విడగొట్టినా, నిన్ను రేపటి నుంచి నేను కలుపుతారా?
నాకు వద్దు, నాకు ఇవన్నీ వద్దు.
నువ్వెవరు సెట్ చేయనీకి?
నీ పక్కనే ఫ్రెండ్ ఉంది కదా సెట్.
ఏంది మరి ఇన్ని రోజులు మంచిగానే ఉండే కదా మీరు,
నువ్వెవరు సెట్ చేయనీకి?
ఇగో
ఏం లేకుండా మంచిగా నీకు తెలియంది
మంచిగా.
బ్రో బ్రో
అందుకనే కదా నిన్న రెడీ చేసి వచ్చి, అందుకనే కదా రెడీ
తెలియంది మాట్లాడకు,
బ్రో
చేసి వచ్చి ప్రపోజ్ చేద్దాం, అది
తెలియంది మాట్లాడకు,
ఇటు చూడు, ఇటు చూడు,
చేద్దాం, ఇది చేద్దామని.
తెలియంది మాట్లాడకు.
నీ పక్కన ఫ్రెండ్ని సెర్చ్ చేయొచ్చు కదా, నీ ఫ్రెండ్ని.
ఏంద్రా ఇది, నువ్వు రోజు రోజుకి టూ మచ్ అయితే లేదా బాయ్?
మరి
ఎవరు నీ పక్కకు రాలేదు, వింటావా? ఎవరు నీ పక్కకు రాలే.
రాలేదు రాలేదు మీ ఇద్దరు కూడా.
నేను ఏమంటాను తెలుసా, ఇష్టం వచ్చినప్పుడు ఉంటారు, మాట్లాడతారు అంతే. కానీ నిన్న రెడీ చేసి వచ్చిన, ప్రపోజ్ చేద్దాం అనుకున్నా, ఆంతో పోయినా ఇంతో పోయినా అంటే ఆ స్టేజ్ దాకా వచ్చిన తర్వాత నేను ఎందుకు మాట్లాడాలన్నా?
నువ్వు గమ్మును సేమ్ నీలానే చేస్తున్నావు.
గమ్మునుండు, మీ వంతో మాట్లాడుకో, మీ ఫ్రెండ్తోని, మీ ఫ్రెండ్తో మాట్లాడుకో.
నీకెందుకు అసలు, నీకెందుకు?
అరే బతివే మళ్ళీ నాతో మాట్లాడి, నేను నాతో
అరే నీకెందుకు? అరే నీకెందుకు?
నువ్వు ప్రతిసారి
మాట్లాడితే మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
ఏ నువ్వు మూసుకో దొబ్బేయి నుంచి.
నువ్వు జరుగు,
ఊకే మధ్య దూరుతుంది పక్కన
అరే నీకెందుకు
మధ్యలో దూరలే
మధ్య. నేను మనతో ఇప్పుడు గురించి మాట్లాడు, ప్రెసెంట్ మనతో మాట్లాడుతుంటే దూరింది.
ఎప్పుడు నేను ఇప్పుడు కాదు, ఈడి
సరే,
వెనకాల వేసుకొని రాకు,
దాకా ఎందుకు వచ్చింది, ఈడి దాకా
ఇంతసేపు నువ్వు దూరాలే,
వెనకాల వేసుకొని రాకు, వెనకాల వేసుకొని రాకు.
ఎందుకు వచ్చింది? మేము ఒక నిమిషము మా జాగాలో మేము కూర్చున్నాము, ఈడి దాకా ఎందుకు వచ్చినాం మేము?
మధ్యలో దూరింది.
వడ్లే, నేను మాట్లాడతా. ఎందుకు వచ్చినావు నువ్వు? ఆడొచ్చినావు.
రూమ్లో ఏం చేస్తున్నావు? వచ్చినాను చూడండి.
అవును, నేను ఏం చేస్తాను నీకు ఎందుకు? నువ్వు ఇన్ని రోజులు ఏం చేస్తావు పట్టించుకున్నాను లేదు కదా. నా జాగాలో నేను ఉన్నా, నన్ను వెళ్ళిపోమన్నారు, మధ్యలోకి వచ్చినావు అన్నారు, అన్నీ అన్నారు. చూసి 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 వెళ్ళిపోయినా.
ఇప్పుడు నీ బాధ ఏంది చెప్పు, వాళ్ళకి అర్థమవుద్ది, నాకు అర్థమవుద్ది, వాళ్ళకి కూడా అర్థమవుద్ది. చెప్పు.
అరే అన్నా, నాకు ఏందన్నా ఇది పండగ లేదు, ఏం లేదు.
ఏముండదా నాకు ఇవన్నీ అనవసరం బ్రో, ఏముండదు. ఇటు పక్క
ఆనికి వచ్చిందన్న ధమాకు.
నేను ఒక్కొక్కరికి పని పట్టలేదు.
ఇన్ని రోజులు ఆని తిడుతుండే నేను, నీకు ధమాకు లేదురా అని.
వాడు మళ్ళా పోయింది కదా తమాకు.
ఆనికి ధమాకు వచ్చింది, ఇప్పుడు మెంటల్ అయిపోయినాడు. పాపం అయినప్పుడల్లా బాధపడుతున్నా, నా జిందగీ ఏంది అని.
నాకు వద్దు.
వాడు ఏమని అనుకోని అన్న, నాకెందుకు?
నేను ఎందుకంటున్నా, నా ఫ్యామిలీ వాళ్ళు వదులుకొని అన్నీ చేసుకుని అన్నీ ఉంటే నేను రోడ్డు మీద వదిలేశారు, ఇంకా
నేను చెప్పినానా మా ఇంట్లో వచ్చి మమ్మల్ని విడదీయమని? నేను
ఎవరిని
నా రోడ్డు మీద వదిలేశారు.
చెప్పినానా? నువ్వు గమ్మునుండు, నీతో మాట్లాడతలే, నీతో మాట్లాడతలే, నీతో మాట్లాడతలే.
వీడది, ఎవరిని వీడది, ఎవరిని వీడది? మళ్ళా వీడది అంటే 100 మంది, 20, 200 మంది కూడా వస్తారు. మనకు ఉండాలా, మనం ఏం చిన్న పిల్లలం కాదు కదా అన్న, గాడిదలాగా అయినాము.
నేనేం చేసినా నువ్వు చేసినావు, గుర్తు చేసుకో ఏం చేసినావు.
నీకే ఇగో బ్రో, ఇంకోటి కాదు,
అవన్నీ వద్దు, నేను ఆ గుర్తులు నేను పెట్టుకోదలుచుకోలేదు.
మళ్ళీ గమ్మునుండు,
నేను అసలు
ఇంకోళ్ళు వస్తారు బ్రో.
మళ్ళా గమ్మునుండు, మళ్ళా గమ్ము
వద్దు, నాకు ఆ గుర్తులే వద్దు
వెళ్ళిపోవే నన్నే చూడక.
అన్నా, నాకు ఇది వద్దన్నా. నాకు ఇప్పుడు ఏం చేయాలి చెప్తే, నేను దీంట్లోకైనా బయట పడాలంటే ఏం చేయాలి చెప్పు.
ఆమె చెప్పాలి, నువ్వు చెప్పు చెప్పు.
ఉండమని ఎవరితో ఉంటావో ఉండు, ఏం తీసుకుంటావో తీసుకో.
చేసుకుంటా.
మళ్ళీ నా చుట్టూ తిప్పుకోకుంటే, మళ్ళీ నా చుట్టూ తిప్పుకోకుంటే నా పేరు KUSHI కాదు.
ఆహా ఓహో,
చూసుకో చూసుకో.
ఇదే ఇలాగ ఉంటాయి చెప్పాను, ఇంకోటి వస్తాడు నీకు మళ్ళీ ప్రాంక్.
అరే అది చెప్పింది ఇంకొకటి రాదురా, ఈ దమాక్ లేని ఇంకోటి కాదురా.
అరే
ఆమె నేనంట ఆమె చుట్టూ వెనకాల పడేలాగా ఆమె చేసుకుంటుందంట.
చేసుకొని చేస్తావు కదా, చేసుకున్నావు
పొద్దున్న తాగిపించాడు ఏంది మరి ఆడికి బుర్రకాయ పని చేయట్లేదు అనుకుంటా.
లేదు వాళ్ళు తాగింది ఒకటే బీరు ఒక్కదానికి. పోనీ ఏం చేసుకుంటా చూద్దాం, నేను కూడా చూస్తాను.